Hi friends, welcome to SN Media Telugu YouTube channel. రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ తెలుసుకుందాం. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఏ ఏ జిల్లాల్లో వర్షాలు కురున్నాయి, దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి. ఛానల్లో ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఇవాళ రేపు పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు హైదరాబాద్ వాతావరణ కేంద్రం అలాగే అమరావతి వాతావరణ కేంద్రం హెచ్చరికలు అయితే జారీ చేసింది. ముఖ్యంగా పలు ప్రాంతాలకు ఎల్లో అలర్ట్ని అయితే జారీ చేసింది. మొదటగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసుకుంటే ఏపీలో పలు ప్రాంతాల్లో ఇవాళ భారీ వర్షాలు కురుస్తాయని, ముఖ్యంగా రాయలసీమలోని కొన్ని జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేస్తున్నారు. ఇక రాయలసీమలో ఇవాళ నంద్యాల, పల్నాడు, అనంతపురం, కర్నూలు, అన్నమయ్య, తిరుపతి, ప్రకాశం, శ్రీ సత్యసాయి, చిత్తూరు జిల్లాల్లోని పలు ప్రాంతాల్లో పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉందని, ఇక మిగిలిన జిల్లాల్లో తేలికపాటి వర్షాలు పడే అవకాశం ఉన్నట్లు ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ హెచ్చరికలు జారీ చేసింది. అలాగే ఈదురుగాలులు కూడా 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీస్తాయని, ఉరుములు, మెరుపులు, పిడుగులతో కూడిన వర్షం పడుతుందని అయితే తెలిపారు. ఇక తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇవాళ రేపు వర్షాలు కురుస్తాయని అమరావతి వాతావరణ హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. తెలంగాణలో ఇవాళ వనపర్తి, మేడ్చల్, మల్కాజ్గిరి, నగర్ కర్నూలు, హైదరాబాద్, మహబూబ్ నగర్, రంగారెడ్డి, జోగులాంబ గద్వాల్, కామారెడ్డి, నారాయణపేట, నల్గొండ, మెదక్, సంగారెడ్డి, వికారాబాద్ జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఈ మేరకు ఆయా జిల్లాలకు హైదరాబాద్ వాతావరణ కేంద్రం ఎల్లో అలర్ట్ని అయితే జారీ చేసింది.